తీసిన ఎన్నిసార్లు ఇస్తాను.
Hi friends, welcome to our channel S M S Telugu vlogs. Last వీడియోలో మీరు చూసారు కదా, శిఖర దర్శనం అయితే చేసుకున్నారు కదా. ఇప్పుడైతే మనం paladara, panchadara అండ్ hatakeshwaram టెంపుల్కి అయితే వెళ్తున్నాము. వచ్చేసాము. ఇదే paladara panchadara. ఇంకా లోపలికైతే వెళ్దాం రండి. ఇక్కడ నుండి కింది నుంచి అక్కడ కింద కనిపిస్తున్నారు కదా, అక్కడ నుండి అక్కడ వరకు కిందికి వెళ్ళిపోవాలన్నమాట. శ్రీ శ్రీశైల శిఖరం పైకి ఎక్కాం కదా, అలాగే బైక్ పైన వచ్చేసరికి అలసిపోయాము. సో నేనైతే కిందికి దిగలేదు, ఇక్కడ నుండే మీకు చూపిస్తున్నాను. నేను ఫస్ట్ టైం వచ్చినప్పుడైతే కింది వరకు వెళ్ళి చూశానండి, బట్ ఇప్పుడైతే వెళ్ళట్లేదు. అలాగే చాలామంది ఇక్కడ నుండే చూసి వెళ్తున్నారు. ఒకవేళ నెక్స్ట్ టైం వస్తే మాత్రం డెఫినెట్గా మీకు చూపిస్తానండి. ఇప్పుడైతే మనం hatakeshwaram టెంపుల్కి అయితే వెళ్దాం రండి. hatakeshwaram, దీనిని అటికేశ్వరం, hatakeshwaram అని అంటారు. శివభక్తుడైన కుమ్మరి కేశప్పకు శివుడు అటికలో అనగా కుండలో బంగారు లింగ రూపంలో ప్రత్యక్షమై అనుగ్రహించిన ప్రదేశమే ఈ hatakeshwaram. ఇంకా లోపలికైతే వెళ్దాం రండి. టెంపుల్ చుట్టూ ప్రదక్షిణ చేసుకున్న తర్వాత టెంపుల్ లోపలికైతే వెళ్ళిపోదాం. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. మనం టెంపుల్ నుంచి బయటకు రాగానే ఒక పెద్ద చెట్టు అయితే కనిపిస్తుందండి. ఇది వచ్చేసి సంతాన ఫలవృక్షం. ఈ చెట్టుకి ముడుపు కడితే సంతానం కలుగుతుందని చెప్పేసి అందరికీ నమ్మకం అన్నమాట. సో పిల్లలు లేని వాళ్ళు ఇక్కడ ముడుపు కడితే కంపల్సరీగా పిల్లలు పుడతారంట.
టెంపుల్లో దర్శనం అయిన తర్వాత బయటకు రాగానే మనకి ఎదురుగా శ్రీ శ్రీ లలితాదేవి పీఠం అయితే ఉంటుందండి. అక్కడికి కూడా వెళ్ళి దర్శనం అయితే చేసుకొని వచ్చాను. మా వారైతే రాలేదు, లోపలికైతే ఫోన్ అలో లేదు. ఇక్కడ పంతులు గారు ఉన్నారనమాట. ఒక్కసారి అడిగాము వీడియో తీసుకోవచ్చా అని చెప్పేసి, లోపలికి వెళ్ళి తీసుకోండి అని చెప్పారు. సో ఒక్కసారి అయితే లోపలికి వెళ్ళి చూపిస్తాను రండి. ఓం నమ శివాయ. ఇప్పుడు ఇక మనం సాక్షి గణపతి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. సాక్షి గణపతి దగ్గరికి అయితే వచ్చేసామండి. చాలా లైన్ అయితే కనిపిస్తుంది. ఇప్పుడైతే టెంపుల్ దర్శనం చేసుకోవాలని ఏం లేదు, వచ్చేటప్పుడు కూడా చేసుకోవచ్చు. సో మేమైతే వచ్చేటప్పుడు చేసుకుందామని అనుకుంటున్నాము. వచ్చేటప్పుడు ప్రశాంతంగా కూర్చొని చేసుకోవచ్చు కదా. ఇప్పుడైతే లైన్ ఎక్కువగా ఉంది. ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. వీడియో కనుక నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you for watching. Bye bye, see you.